కొన్న మనిషి బాగుంటే ఎవరో లేని మనుషులు చాలా మంది ఎక్కువ ఎప్పుడు మనం నాశం అవుతామా ఎప్పుడు మనం నాశం అయిపోతామా అని కోరుకునే వాళ్ళ సమాజంలో బతుకుతున్నాం కాబట్టి ప్రతి క్షణం మనకి మనమే అప్రమత్తంగా ఉండాలి మనం బాగుంటుంది నలుగురు బాగుండాలి చేసుకోవాలి స్వతహాగా నీలోనే మార్పు రావాలి నేను బాగుండాలి నా పక్క కూడా బాగుండాలి ఎప్పుడైతే నువ్వు ఆలోచిస్తావో ఆ క్షణమే నీ ఇల్లు బాగుంటుంది నీ పక్కనే కానీ కోవిడ్కి వ్యాక్సిన్ వచ్చిన తర్వాత అందరు నార్మల్ అయిపోయింది ఎవరో నువ్వు కూడా ఇప్పుడు కాబట్టి పిల్లల వస్తువులు లేవు రాకుండా మీరందరూ బాగుండాలని ఎప్పుడు పోలీస్ వ్యవస్థ మీరందరూ ప్రజలు బాగుండాలి ప్రజలు బాగుంటేనే పోలీస్ వ్యవస్థ ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మీరు సంతోషంగా ఉంటూ మొక్కలు ప్రశాంతంగా ఉండని సరే మస్తు చేసుకోగారు ఆలోచించండి దాని మాత్రం మా రిపేర్ మా పెద్ద వారి చంద్రకాటిను ఆలోచించండి డారీ గొప్పనో మళ్ళీ సౌకర్యం అన్నా తెలుసుకోను కని చెప్పి బయలు కుర్రాడు బస్సాపుల పోదు చూడు సెల్లు సేత పట్టుకొని చిల్లు కొడుతువాడు అమ్మాయి లెంట పడతాడు కాలేజీ కని చెప్పి బయలు కుర్రాడు బస్సాపుల పోదు చూడు చెల్లు సేత పట్టుకొని చిల్లు కొడుతువాడు అమ్మాయి పడతాడు మార్నిసు సినిమా కుర్రం అంటూ వాడు మార్నిసు సినిమా కుర్రం అంటూ వాడు సెల్లు లొమ్మేసేదులే పంపుతాడు పంపుతాడో లేదా మీరు పంపుపోవచ్చు అంత అట్లనే ఉన్నది కాదా తొరలకొండు పిల్లలు మంచోళ్ళు పాపం కదా పాట పాటైన సురుగానే తీసిందైతే మొబైల్ని ఎవరు పెట్టేసి ఇట్లా ఎట్లయితే అట్లయింది అంటే ఫోను మనల్ని ఎంత ఆకర్షిస్తుంది అన్న విషయం మీ అందరికి అర్థం కావాలని చెప్తున్నా ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు ఈ తరం సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో అనర్థాలకి ముఖ్య కారణం సెల్ ఫోన్ మాత్రమే అయ్యో పెంచి కే ప్రాణాన్ని బలికొంటాడు ఎక్సూలేటర్ పెంచి ఎదురొచ్చే కే ప్రాణాన్ని బలికొంటాడు వీడు కట్టుకున్న దాని పసుపు కుంకుమ చెడిపి ముండా మోపిగా మారుస్తాడు అలా కిందండి మళ్ళీ సౌకర్యం ఉన్న శిల్పను వాడే తీరం మాత్రం మారితే మనసును అరుపులో పెట్టుకుంటేను ఆలకించండి రేగును ఇరుగుపరుగు వాళ్ళ గురించి అప్పు తీసుకొచ్చి ఒక యాభై వేలు తీసుకొచ్చి వాడు చెప్పిన అకౌంట్లో మీరు యాభై వేలు ఫోన్పే చేసాగానే వాడు తర్వాత ఇక ఏమైనా ఇంకా యాభై లక్షలు రాలేవు అని మీరు మొత్తుకుంటే అవుట్ ఆఫ్ నా యొక్క ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతున్నది లేకపోతే అవుట్ ఆఫ్ పెట్టుకోవడం ఎక్కడో ఉంటాయి ఫోన్ పని చేయదు మొన్ననే మా దోస్తు గాడు దుబాయ్కి వచ్చిండే దుబాయ్కి వెళ్ళి అందుకనే దావత్ పెట్టిండు ఏడనుకున్నావు నిజామాబాద్ నిఖిల్సే ఉండాలా ఇక దావత్ అంటే ఎట్లుంటది దావత్ అంటే కార్యకర్తలు ఆడతలేవే ఎట్లుండాలా మనం దావత్లానా అందుకనే మొన్ననే మన సర్పంచ్ సార్ కొత్త బండి కొనిచ్చింది ఏం బండి అనుకున్నావు అది బండి గ్లామర్ ఏం బట్టిరాది గ్లామర్ బండి మన మన ఆంజనేయ స్వామి గుడి గారు ఇప్పుడే పూజ చేసినా ఎందుకంటే దావత్ అయితే రెడీ ఉండాలా మా కాలు ముందే ఫుల్ బాటిల్ ఆల్రెడీ కాటలు ఊడగొట్టేస్తారు కూతుండే రెండు మూడు కాటలు అయిపోతాయి ఇక రెడీ అయింది నేను పోతాయి ఎందుకంటే దావత్కు ముందుండే మంచిగా తినాలా మంచిగా ఎంజాయ్ చేయాలా మరి అంటే ఏమనుకుంటున్నారు మన తొరలికొండ ఎట్లుండాలా కొండ అంటే ఏందో చూపిద్దా ఇప్పుడు ఇక చాలీ తావు మన తోటి కూడా పెద్ద మనిషి మనిషిదారు అన్నా మా దోస్తుగాడు గాడు దుబాయ్కి వెళ్ళొచ్చిండు దావత్ పెట్టి నిజామాబాద్ మన మంచిగా కొత్త బండి మీద పోతున్నా జైర్ దగ్గర తయారేను మరి గీ హెల్మెట్ భ్రావో ని చూశో అండపచ్చ ఎంది హెల్మెట్ రా ఈ హెల్మెట్ ఆ దీని హెల్మెట్ అన్న హెల్మెట్ కాదు అది అన్న ఈ హెల్మెట్ పెట్టుకుని పోతున్నా నాడన యుతడ అవనే ఆ నా మొఖమంతా జిడి జిడి కాదు నా నెత్తి క్రాఫ్ ఇప్పుడే మజ్గున్నది ఇప్పుడే తెల్లటికల మెల్లమెల్లగా వడుతున్నది నల్ల రంగు ఎత్తునా

డ్రైవింగ్ లైసెన్స్ ఇన్సూరెన్స్ పేపర్లు ఎందుకే మన తొలిగొండలకు తొలిగొండలు తోడలు ఉన్నాయా అది కాదే వాళ్ళ పోలీసులు చక్రాపల్లి పోలీసు వాళ్ళ మన పెద్దన పేరు ఆ పెద్దన పేరు చెప్తే అయిపోయి పోలీసులు

ఒక్కనే చెప్పు అన్నా సండే ఉన్నది నాలుకున్నావు బయటకుంటాను ఏమనుకుంటున్నావు కొలి ప్యాకెట్ పోలి ప్యాకెట్ చూపిస్తున్నా మరి అన్నా మంచి కోసం చెప్తున్నా ఎందుకంటే నేను మీద ఆధారపడి భార్య పిల్లలు ఉన్నారు ఇంటికి పద్ధతి కొనివు నువ్వు ఇల్లు అంటే ఆలమైతది రాందుకని చెప్తున్నా సరేనా ఆడుకుంటే సరే అర్థం అవుతా అరు చెప్పకి చేయడం లేబడతా నీ కనుమ కదండీ అవ్వయ్య మాలనీ కోటర్ తెచ్చుకునినే ఆల్రెడీ తాగుతున్నా ఇక్కడ వాటర్ పాకెట్ గిలాసే మర్చిపోయినే ఏం చేయండి మరి ఇది అంత ఉన్నది ఆ చెక్కొట్టెత్తా యమ్మ మన తొలి కొడులోకి పెద్దమా ఏంది ఇది నిజామాబాబు పీడంగా నీళ్ళు తాగుతా అన్ని కడుపులే కదా కలిసేటి ఎట్లా ఉండాలనుకున్నావు మన బండి మనము స్ట్రాంగ్ ఉండాలా చురలి కొండనా మూపిద్దావు అబో జడినేమే నేను ఇంకా తాగుతావు అబ్బా అవున మంచిగా దూబ్ అవుతా ఆ కొంచెం ముంచుకుంటానే ఆచేటప్పుడు వనగతుంది కరెక్ట్ తాగుతామే తాగేటప్పుడు ఎంత ఉంటుంది అంతే తాగుతాము ఎక్కదాము తగ్గదాము ఇప్పుడు కాదు మా దోస్తులు లైట్ నో గ్రీన్ లైట్ ఈయన మన కొండల బండి చాలా ఏంటంటే నిజాంబా నికిల్సేట ముంగళ ఏమనుకుంటున్నావు మన తొరలికొండనా తొ తొలగొట్టుడా చూపిస్తావు పో పోలే తొల్లికొండ చూసినావా మన స్పీడ్ కు ఎందరు పడిపోతున్నారు చూసినావా ఆ గట్లుంటే మన స్పీడు

ఆ దావ తిట్టిన గంగలు పోని హాస్పిటల్ అయితే పోతా ఫస్ట్ పాడ మీద కాపాడుకుంటా ఆటో ఆటో అన్న నీ కాలు మొత్తా అన్న చూసావన్నీ ఆల్రెడీ దెబ్బలి నా బండి తుక్కు తుక్కు అయిపోయింది అన్న కొంచెం బొక్కలు దావు కనుకో హాస్పిటల్ పోలి రూపాయలు రెండు వందల రూపాయలు అవుతాయి అన్న గిరిగిన పది కిలోమీటర్లు ఉండదు కానీ ఒక వంద రూపాయలు తీసుకుని దోశ రూపాయ మర్జీ

అర్ తర్లికొండా తర్లికొండా యుద్ధం గానే నువ్వు ఆ కూర్చోండి కూర్చోండి ఏమైందారు కూర్చుండి కూర్చుంటున్నా సార్ అయ్యా నీ కాలు ఏమైంది సార్ ఇప్పుడే నెత్తికి దెబ్బాలి సార్ దెబ్బాలిందా ఆ నిన్నయ్ నీ దగ్గర ఏదో మంటి పుల్ల వాసన వస్తుంది పైన అయింది అంటే సారు డాక్టర్ల ముంగడ అబద్ధం చెప్పాలి కానీ నేను ఒకటే పెళ్ళైనే సరే అబద్ధం మాడము తర్లికొండా అబద్ధం ఒకటే పెళ్ళైనే సార్

ఏం లేదు తాగుడంటే ఒకటే పెరుగుదైన సారు తొన్ని కొండకెళ్ళేటప్పుడు నా అయ్యా చూడు సార్ కొంచెం ఉన్నది వీల్చుకో గాలి వీల్చుకుంటున్న సారు పైపోయింది అయ్యా సారు ఏం చేయలేదు సారు కుట్ల కుట్లు కుట్లా కుట్లంటే కొంచెం మత్తు మత్తు చేసారు కుట్లు నువ్వు ఎప్పటికే మత్తు ఆయన ఫస్ట్ మత్తున్నది మత్తు ఆయనతో ఎక్కదయ్య నీకు ఎక్కదా ఓర్చుకోవడా ఓర్చుకోమరి ఓర్చుకుంటు నా బతుడు ఓర్చుకున్న కుట్లే సారు అయ్యో సారు కొంచెం నెయ్యి సారు మెల్లగా నీ కాలు ముక్త మా తొట్టికొండ అంతా నీ పేరు చెప్పుకుంటామయ్యా అవ్వలో నొక్కు అయిపోయింది అవ్వాస పట్టు కడతా పట్టి కడతా సార్ పట్టి కట్టు నీ కాలు ముక్త మా అన్న చిల్కెప్పినట్టు చెప్పి నువ్వు హెల్మెట్ పెట్టుకోరా హెల్మెట్ పెట్టుకోరా తింటావా ఈయన టోకన్ పోతే బాగైతుంది అవ్వా పెద్దలు మామూలు చెప్పలేరు డాక్టర్ కొత్త డాక్టర్ అయ్యో కడుగు ఇట్లనే కావాలంట్రే బాబు ఇంకెక్కడ చెప్పావా నడుతావా నవ్వా కానీ మరి నువ్వు తాగి వాహనాలు నడిపినావు అవుతావు మరి హెల్మెట్ పెట్టుకోవద్దా హెల్మెట్ హెల్మెట్ అది అద్దం బలిపోతే రిపేర్ కి ఇచ్చిన సార్ రిపేర్ కిచ్చినా హెల్మెట్ రిపేర్ కిచ్చినావా అవును సార్ అది అద్దం బలిపోతే మా ఓడికి చేసుకురమ్మని ఆరుమూరికి ఇచ్చిన సార్ మేము అబద్ధం ఆడదు సార్ తొరలి కొండలము తొరలి కొండలము కొంచెం గట్టిసారి నీ కాలు మొక్కుతాబు మా అన్న చిలుకెప్పినట్టు చెప్పిండు ఏ ఏతే ఎంత పెద్ద ఏ చెయ్య నావు పన్నేదు అన్ని బంద్ అన్ని బంద్ అయితే అవ్వ మామూలు స్పీడ్ ఆయన అవ్వా ఇంక పోతే ఎక్కడ స్పీడ్ పోతే నెత్తి పరుగుతుంటేనే అవో అబ్బాయి ఇది ఎంటనే మామూలు గ్రూప్లో పెడతారు యాక్సిడెంట్ అయిందంటే ఇప్పుడు ఎంట నిమిషాలు పెట్టేస్తున్నారే ఆల్రెడీ ఫోన్ చేసి కావచ్చు మా విడిచిళ్లకు అవ్వో నా పేరు విక్రమ తొల్లికొండ చార్ని సారు రవితేజ అత్తడు ఆగమ్మ సారు మా వాడు అత్తడు ఊర్లోకి వెళ్ళి పెద్ద మనుషులు లేరా మీకు అత్తునాడు అయ్యా అత్తునాడు అత్తున్నాడు మంచిది అయిపోయింది మొత్తం తల పగిలి మెదడు బయట ఆ హెల్మెట్ పెట్టుకో పెట్టుకోలేవు ఇంకా పెట్టుకోలేవు ఇంకా జర ప్రమాదం జరిగిన వాటికి మొత్తం తల పుచ్చలేసిపోయి ఇది అయిపోతుంది ఎవరు అచ్చిందయ్యా ఏమయ్యా మీ మనిషా ఏమైతే లేనా తాగి బండి నడిపించడు మీ తమ్ముడు ఫుల్లు మద్యం తాగిండు బండి నడిపించుడు పడ్డాడు తల పగిలిపోయింది ఊట్లేసిన మరి మీ ఊళ్ళే హెల్మెట్లు పెట్టుకొని నడిపియారా పెట్టుకుంటారా మరి అందుకేనా ఆ బండి గట్లు వెనుక పెట్టుకొని చూడు మీ వాడు మీ తమ్ముడు అవుతాడు తల పగిలిపోయింది

ఇప్పుడు మనం సార్ చెప్పినట్టు మన నిజామాబాద్ కమస్ టీపీ గారు ఐపిఎస్ ఆ బృందాన్ని మన తొలికొండ పంపిస్తున్నారు ఇందు విషయం అంటే మొన్ననే రీసెంట్లీ మన తొల్లికొండ ఒక వ్యక్తి మొన్న మొన్ననే ఒక రెండు మూడు ఒక వారం కిందట ఇక్కడ ఒక కార్ బోల్తా పడి చనిపోయినట్టు అందుకంత తెలుసు కదా అందుకోసమే ఇక్కడ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము దయచేసి అందరూ చూసా తప్పకుండా హెల్మెట్ ధరించవాలను హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి ఇన్సూరెన్స్ ఉండాలి లైసెన్స్ ఉంచుకోవాలి రాంగ్ రూట్ చాలామంది మన వాళ్ళు ఇంతవరకే రెండు నిమిషాలు ఒక ఐదు నిమిషాలని రాంగ్ రూట్ వెళ్తున్నారు రాంగ్ రూట్ దయచేసి రాంగ్ రూట్ వెళ్ళకండి మేము ఎంత చెప్పినా కూడా మేము ఎన్ని ఫైన్లు ఇచ్చినా కూడా మీరు దాని మీద ఏం మాత్రం దృష్టి పెట్టడం లేదు ఏమంటే పోలీసు పట్టుకుంటారు మా ముఖం చూస్తలేరు అని చెప్తున్నారు దయచేసి రాంగ్ రూట్ వెళ్ళకండి రాంగ్ రూట్ చాలా మటుకు అంటే మన చక్రాంతపల్లి మండల్ ఒక తొల్లి కాదు ప్రతి గ్రామ విలేజ్ వాళ్ళు రాంగ్ రూట్ వెళ్తున్నారు ఈ రాంగ్ రూట్ వేయడం వల్ల ఆపోజిట్ వచ్చిన వాడు ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుంది మీకు దెబ్బలు తగులుతాయి లేవండి ఇంకేమైనా కానీ ప్రమాదం జరుగుతుంది రాంగ్ రూట్ అనేది రాకండి రాంగ్ రూట్ ఎక్కువ అలవాటు కావద్దంటే తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకుని వాళ్ళే నువ్వు తల్లిదండ్రులు ఎప్పుడైతే పిల్లలను జాగ్రత్త తీసుకుంటాడో వాటి భవిష్యత్తు బాగుంటది లేదా తర్వాత ఇబ్బంది పడే తల్లిదండ్రులే ముఖ్యంగా ఈ రోజుల్లో గంజాయికి యూత్ పిల్లలు బాగా అలవాటు అయినారు ఫస్ట్ సిగరెట్ అనేది తాగుతుండ్రు సిగరెట్ పోయి మెల్లి ఆ దాంట్లో గంజాయి పొడి వేసుకొని గంజాయి తాగడం మొదలు పెడతాం ఒక్కడు పోయి నలుగురిని జరిగొట్టి గంజాయి గురించి మాత్రం చెప్తున్నాం గంజాయి చాలా జాగ్రత్త ఉండాలా గంజాయి మీద మీరు మాత్రం పిల్లలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళను గట్టిగా నిలదీసి మాట్లాడాలి ఏం కాదు